జగన్మోహన్ రెడ్డి 45 రోజులకి నువ్వు నీ చేతిలో అధికారం లేకపోతే ఈ రకంగా డ్రామా ఆడతావా? నువ్వు పోలీసు వాళ్ళకు తిడుతున్నావు, నువ్వు ఇలా గవర్నర్ గారికి తిడుతున్నావు. ఒక గవర్నర్ గారి మీద నువ్వు ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నావు నువ్వు అంటే మైనారిటీల మీద ఆ రకంగా వెళ్తావు. ఏ రకంగా వచ్చిందంటే నీ నోటికి ఆ రకంగా మాట్లాడుతున్నావు. నీ పక్కన 420 గాళ్ళు, 450 గాళ్ళు, 480 గాళ్ళు అంతా నీ చుట్టుపక్కన చేరుకొని శవాలకి డోర్ డెలివరీ ఇచ్చిన వాళ్ళు, మైనింగ్ మాఫియా చేసిన వాడు, ఏ రకం చేసిన వాళ్ళంతా కూడా ఇలా ఎర్రచందనం దొంగలు నీ పక్కన పెట్టుకొని సిగ్గుందిరా నీకు? ఏ నోరు పెట్టుకొని మాట్లాడుతున్నావు ఎదవా? నువ్వు ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి రాష్ట్రం అంతా నాశనం చేసేసి నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావా? నువ్వు పోయి ఢిల్లీలో కూర్చుంటావా? ఎదవకి చీపురు తీసుకొని అక్కడి నుంచి చీపులతో లాఠీలతో కొట్టి పంపిస్తారు ఎల్లు. నువ్వు నీ ఏ నోరు పెట్టుకొని వెళ్తావు అనుకుంటున్నావా? సిగ్గులేని వాడు.